దేవుని మీద మోపినప్పుడు దేవుడు ఏ రీతిగా ఆదుకున్నాడో తన అనుభవంతో చెప్పిన మాట ఏంటంటే, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. కాబట్టి తాను చెప్పిన మాట ఏంటంటే, మన భారము దేవుని మీద మోపినప్పుడు దేవుడు ఆదుకుంటాడు, దేవుడు ఖచ్చితంగా ఆదుకుంటాడు. అయితే మనం ఎట్లా ఉండాలంటే నీతిమంతులంగా ఉండాలా. మన యొక్క ప్రవర్తన, మన నిర్ణయాలు, మన తలంపులు, మన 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 సమస్తము ఎట్లా ఉండాలా? నీతిని, దైవ నీతిని అనుసరించి ఉండాల. దైవ నీతిని అంటే దేవుని మాట ప్రకారంగా, దేవుని వాక్య ప్రకారంగా ఉండాల. కాబట్టి నీతిమంతులను ఆయన ఎన్నడనూ కదలనీయడు. అంటే నీతిమంతుల్ని దేవుడు స్థిరపరుస్తాడు. ఈ లోకంలో చూసినట్లయితే లోకనీతి ఉంది, స్వనీతి ఉంది, దుర్నీతి ఉంది. లోకంలో ఏంటట? లోకనీతి, స్వనీతి, దుర్నీతి. అయితే మనం ఏంటి? దైవిక నీతిని కలిగి ఉండాల, దైవిక నీతిని కలిగి ఉండాల. అందుకనే సౌలు ఒక మాట చెప్పినాడు, నీవు నాకంటే నీతిమంతుడవు అని దావీదు గురించి చెప్పినాడు. ఈ మాట సమూయేలు గ్రంథంలో ఉంటుంది, చూడండి. దేవుడు దావీదుకి సౌలుని అప్పగించినాడు. సౌలేమో దావీదుని చంపాలని ప్రయత్నం చేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా ప్రయత్నం చేసిన సందర్భాల్లో దేవుడు దావీదుకే సౌలుని అప్పగించినాడు. అయితే సౌ దావీదు ఏం చేసినాడు? చంపాలని ప్రయత్నం చేసినటువంటి సౌల్ని శిక్షించలే. చంపాలని ప్రయత్నం చేసి తరిమినటువంటి సౌల్ని చంపలే. కాబట్టి వదిలిపెట్టినాడు, క్షమించినాడు. అలాంటి సందర్భంలో మరి సౌలే చెప్పినాడు ఆ మాట, సౌలే ఆ మాట చెప్తూ వచ్చినాడు.
దావీదుతో ఇట్లనెను.
ఆ ఇరవై నాలుగో అధ్యాయంలో చూసుకున్నట్లయితే పది మరి ఆ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది చదవండి.
దావీదుతో ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపక నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారం చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు.
ఆ యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపగా విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసిదు కనుక నీవు నాకంటే నీతిపరుడు.
చాలు. కాబట్టి మరి దావీదు ఎలాంటి వాడట? నీతిపరుడు, నీతిపరుడు, నీతిపరుడు. ఏంటా నీతి? దైవనీతి. చంపాలని ప్రయత్నం చేసే సౌలుని ఏం చేసినాడు? చంపలే, క్షమించినాడు, క్షమించిన అది దైవ నీతి. మరి అంతేకాకుండా ఏందట, ఒకనికి తన శత్రువు దొరికిన ఎడల మేలు చేసి పంపువేయునా? ఈ దినమున నీవు నాకు చేసిన దానిని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయునుగాక. నిశ్చయముగా నీవు రాజు అగుదు అనియు ఇజ్రాయేలుల రాజ్యము నీకు స్థిరపరచబడిననియు నాకు తెలియను. కాబట్టి నీతిమంతులకు ఏమొస్తుంది ఇక్కడ ప్రతిఫలము? రాజ్యము, రాజ్యం వస్తుంది, రాజు అవుతాడు. సౌలు చెప్తూ చెప్తూ వచ్చినాడు, నువ్వు నిశ్చయముగా రాజు అవుతావు, నీవు నాకంటే ఎక్కువగా నీతిపరుడవు. నీతి, దావీదు నీతి ఏంటి? శత్రువుని విడిచిపెట్టడం. సౌలు యొక్క నీతి ఏంటి? శత్రువుని దావీదుని శత్రువుగా ఎంచి చంపడానికి ప్రయత్నం చేస్తూ వచ్చినాడు. కాబట్టి దావీదు తన జీవితంలో నీతిపరుడు, వీరిలో దైవనీతి ఉంది కనుక తాను స్థిరపరచబడినాడు. దేవుడు తన రాజ్యాన్ని స్థిరపరిచినాడు. నలభై సంవత్సరాలు పరిపూర్ణంగా పరిపాలన చేస్తూ వచ్చినాడు. నలభై సంవత్సరాలు పరిపూర్ణంగా పరిపాలన చేస్తూ వచ్చినాడు. కాబట్టి ఆ రీతిగా మరి హెబ్రోన్లో ఏడు సంవత్సరాలు, యెరూషలేములో ముప్పై మూడు సంవత్సరాలు, ఆ రీతిగా నలభై సంవత్సరాలు పరిపూర్ణంగా పరిపాలన చేస్తూ వచ్చినాడు. కాబట్టి దావీదును ఎందుకు దేవుడు స్థిరపరిచినాడంటే దావీదులో దైవ నీతి ఉంది. కాబట్టి ఈడ కండిషన్ ఏంటంటే నీ భారములన్నీ దేవుడు మోస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. అయితే నువ్వు నీతిపరుడుగా ఉండాలి, దైవ నీతి ఉండాలి, కపటం ఉండకూడదు, వేషధారణ ఉండకూడదు, నటన ఉండకూడదు, మోసం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు తెలుస్తుంది, మానవులకు తెలియకున్నా దేవుడికి మన హృదయం తేటగా తెలుస్తుంది. కాబట్టి దేవుడు మనల్ని ఆదుకుంటాడు, తాను వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తాడు. అయితే మనం ఎట్లా ఉండాలట? ఆయన నీతిమంతులని స్థిరపరిచే దేవుడు, నీతిమంతుల్ని కదలనీయడు, నీతిమంతుల్ని ఆదుకుంటాడు, నీతిమంతుల్ని ఆదుకుంటాడు. కనుక మనం నీతిమంతులంగా ఉండాల, దేవుడు చెప్పినట్టు చేయాల, ఏ ఆదివారం కూడా ఎగ్గొట్టొద్దు, వాక్య ప్రకారంగా జీవించాలా, మనకు ఎంత శత్రువైన వారిని ప్రేమించే వారంగా ఉండాలా, మనల్ని ఎంత హాని చేసేవారైనా వారిని మనము హాని చేయక మేలు చేసేవారుగా ఉండాలా. దావీదు ఇక్కడ మరి శత్రువుకు మేలు చేస్తూ వచ్చినాడు, కీడు చేసేవారికి మేలు చేస్తూ వచ్చినాడు కనుక రాజైనాడు, వర్ధిల్లునాడు, ఆశీర్వదించబడుతూ వచ్చినాడు. కాబట్టి దేవుని వాగ్దానం ఏంటంటే ఆయన మనల్ని ఆదుకోవాలంటే మనం నీతిమంతులంగా ఉండాల. అయితే దేవుడు ఎలాంటి దేవుడు? మన భారములన్నీ ఆదుకునే దేవుడు. తర్వాత మాట చూసినట్లయితే సామెతల్లో పదహారు మూడు, దావీదు యొక్క అనుభవము, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును.
నీ సకల భారము యెహోవా మీద ఉంచుము.
ఆ యెహోవా మీద నుంచుము.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
ఆ ఇక్కడ సొలొమోను యొక్క అనుభవం ఏంటంటే, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము. ఏమేమైతే నువ్వు పనులు చేయాలనుకుంటున్నావో అవన్నీ కూడా యెహోవా మీద నుంచాలా. అప్పుడు ఏం చేస్తాడు? అవన్నీ కూడా సఫలం చేస్తాడు. అవన్నీ కూడా సఫలం చేస్తాడు. మన పనుల భారం అన్నీ కూడా యెహోవా మీద ఉంచాలా. అప్పుడు దేవుడు అవన్నీ సఫలం చేస్తాడు. అయితే సొలొమోను రాజులాగా మనం కూడా దేవుని పనిచేసే వారంగా ఉండాల. సొలొమోను రాజులాగా దేవుని పనిచేసే వారంగా ఉండాల. దేవుడు దేవుడి దగ్గర ఏం వరం అడిగినాడు ఆయన? తన కొరకు అడగలే, దీర్ఘాయుష అడగలే, శత్రువుల ప్రాణాన్ని అడగలే, శత్రువుల ప్రాణాన్ని అడగలే, దీర్ఘాయుష అడగలే. అయితే ఏం అడుగుతూ వచ్చినాడు? ఈ ప్రజల్ని పరిపాలించడానికి మరి వివేకం దయచేయమని, వివేక హృదయము, ఆ జ్ఞానం దయచేయమని కోరుకుంటూ వచ్చినాడు. సొలొమోను రాజు దేవుని ప్రజల్ని పరిపాలించడానికి దైవ జ్ఞానాన్ని అడుక్కుంటూ వచ్చినాడు. అంటే సొలొమోను రాజు యొక్క హృదయంలో ఏముంది? దేవుని ప్రజల్ని మరి సక్రమంగా పరిపాలించాల. కాబట్టి ఆ రీతిగా దైవికమైన మనస్సు, ప్రజలకు సంబంధించిన మనస్సు, మందిరానికి సంబంధించిన మనస్సు, దేవుని పని చేయాలన్న ఆశ, ఆకాంక్ష మన హృదయాల్లో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన పనులన్నీ కూడా సఫలం చేస్తాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే ఫలించే చెట్టుని ఏం చేస్తాడు? ఇంకా ఫలభరితంగా ఉండే విధంగా చేస్తాడు. ఫలాలు ఇవ్వని చెట్టుని ఏం చేస్తాడు? కొట్టేస్తాడు. అంటే మనం దేవుని కొరకు ఫలించే వారంగా ఉండాలా, దేవుని కొరకు ఫలించే వారంగా ఉండాలా. దాని అర్థం ఏంటంటే దేవుని కొరకు మనం పనులు చేసే వారంగా ఉండాలా. కాబట్టి దావీదు తన జీవితంలో దేవుని మందిరం కొరకు కావలసిన సమస్తాన్ని సంపాదించినాడు. తర్వాత సొలొమోను రాజు తన జీవితంలో చూసినట్లయితే దేవుని మందిరాన్ని మరి ఆయన కట్టిస్తూ వచ్చినాడు. అంతేకాకుండా ప్రజల్ని మంచిగా పరిపాలించడానికి దైవ జ్ఞానాన్ని అడుగు అడిగినాడు. ఐశ్వర్యాన్ని అడగలే, శత్రువుల ప్రాణాన్ని అడగలే, దీర్ఘాయుషుని అడగలే. కేవలం ఏమడిగినాడు? ప్రజల్ని పరిపాలించడానికి ఆ జ్ఞానము ఇవ్వమని దేవుణ్ణి అడుగుతూ వచ్చినాడు. ఆ రీతిగా మన జీవితంలో కూడా మరి దైవికంగా ప్రజల రక్షణ కొరకు, ప్రజల రక్షణ కొరకు, ప్రజల క్షేమం కొరకు, ప్రజల మేలు కొరకు, ప్రజల నిత్య జీవం కొరకు మనం అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన పనుల భారం అంతా కూడా సఫలం చేస్తాడు. మన పనుల భారం అంతా కూడా సఫలం చేస్తాడు. అయితే మనము దేవుని ప్రజలకు సంబంధించిన పనిచేసే వారంగా ఉండాలా. దేవుని పనుల, దేవుని ప్రజల రక్షణ భారాన్ని కలిగి ఉండాలా, సువార్త భారాన్ని కలిగి ఉండాలా, మందిర భారాన్ని కలిగి ఉండాలా. సొలొమోను రాజు తన జీవితంలో మందిర భారాన్ని కలిగి ఉన్నాడు. అంతేకాకుండా ప్రజల క్షేమాన్ని, ప్రజల్ని పరిపాలించడానికి అటు జ్ఞానాన్ని, అంటే ఆయన దృష్టిలో, ఆయన మనసులో దేవుని మందిరము, దేవుని ప్రజలు. మన జీవితంలో కూడా ప్రజల రక్షణ కొరకై అటు భారం ఉన్నప్పుడు, దేవుడు ఏం చేస్తాడు? మన సొంత పనులు కూడా దేవుడు చేస్తాడు. మనం దేవుని పని చేసినప్పుడు దేవుడు మన పని చేసేవాడుగా ఉంటాడు. తర్వాత కీర్తనలు అరవై ఎనిమిదిలో చూసుకున్నట్లయితే, ప్రభువు స్తుతి నందునుగాక, ఆయన మా అనుదిన భారాన్ని భరించుచున్నాడు. కాబట్టి కీర్తనలు అరవై ఎనిమిదిలో చూసినట్లయితే ఆ మాట, దేవుడు ఎలాంటి దేవుడుగా ఉన్నాడంటే, ఇది కూడా దావీదు యొక్క అనుభవము. మరి పంతొమ్మిదో వచనము, అరవై ఎనిమిది కీర్తనలు పంతొమ్మిది, ప్రభువు స్తుతి నందును గాక, అనుదినము ఆయన మా భారాన్ని భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఎట్లా ఉన్నాడు? అనుదినము మనకు కావాల్సిన ఆరోగ్యము, మనకు కావాల్సిన ఆహారము, మనకు కావాల్సిన కాపుదల, మనకు కావాల్సిన బలము అన్ని ఇస్తాడు, అనుదినం ఇస్తాడు. అంటే మా మన భారము ఆయన మీద మోపినప్పుడు ఆదుకునేవాడుగా ఉంటాడు. మన పనుల భారము ఆయన మీద నుంచినప్పుడు మరి సఫలం చేసేవాడుగా ఉంటాడు. మన అనుదిన భారాన్ని కూడా భరించేవాడుగా ఉంటాడు. మన అనుదిన భారాన్ని భరించేవాడుగా ఉంటాడు. మన పనుల భారాన్ని సఫలం చేసేవాడుగా ఉంటాడు. అంతేకాకుండా మన భారములన్నీ ఆదుకునేవాడుగా ఉంటాడు. అయితే మనం ఏ రీతిగా ఉండాలా? దే దైవికమైన ప్రజల రక్షణ కొరకై ఉన్న భారము, ఆత్మీయ మందిరాలు భౌతిక మందిరాల కొరకైన భారము. కాబట్టి దావీదు జీవితంలో దేవుని మందిర భారము, ప్రజల రక్షణ భారం ఉంది, ప్రజల కాపుదల భారము శత్రువుల నుండి. సొలొమోను జీవితంలో మందిర నిర్మాణ భారము, ప్రజల్ని దైవికంగా పరిపాలించే ఆ భారం ఉంది. ఆ రీతిగా మన జీవితంలో కూడా అట్టి దేవుని ప్రజల భారము, దేవుని మందిర భారము, ప్రజల రక్షణ భారము, ప్రజల క్షేమం యొక్క భారాన్ని కలిగినప్పుడు ఆయన మన భారాన్ని ఆదుకుంటాడు, మన భారములను సఫలం చేస్తాడు. అంతేకాకుండా మన అనుదిన భారం కూడా ఆయన భరించేవాడుగా ఉంటాడు. ఆయన మన అనుదిన భారాన్ని భరిస్తాడు. మన భారములన్నీ ఆయన మీద మోపినప్పుడు ఆదుకుంటాడు. మన భారములన్నీ సఫలం చేస్తాడు. అయితే మనం ఏ రీతిగా ఉండాలంటే మనము ఆయన భారాన్ని మోసేవారంగా ఉండాల. ఆయన మనము ఆయన భారాన్ని మోసేవారంగా ఉండాలా. కాబట్టి అందుకనే దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పదకొండవ వచనం. కాబట్టి మనము దేవుని భారాన్ని మోసినప్పుడు దేవుడు మన భారాన్ని మోస్తాడు. దేవుడు మనము దేవుని భారాన్ని మోసినప్పుడు దేవుడు మన భారాన్ని మోస్తాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చదవండి. పదకొండు.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
నేను సాత్వికుడను దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగా ఉంది.
ఏలైనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగా ఉన్నది. కాబట్టి ఇక్కడ దేవుడు కోరుకునేది ఏంటంటే ప్రతి మనిషిని దేవుని కాడి మొయ్యాల, దేవుని కాడి మొయ్యాల. దేవుని కాడి మనం మోసినప్పుడు మన కాడి ఆయన మోస్తాడు. దేవుని పని మనం చేసినప్పుడు మన పని ఆయన చేస్తాడు. మనం దేవుని పనులు చేయకుండా మన పనులు చేయాలంటే దేవుడు చేయడు. ఈ లోకంలో ప్రతి మనిషిని దేని కొరకు ఉంచినాడంటే దేవుని పని చేయడానికి, దేవుని మహిమపరచడానికి, దేవుణ్ణి కీర్తించడానికి, దేవుని స్తోత్రించడానికి. కాబట్టి ఈ లోకంలో మనల్ని ఉంచింది దేని కొరకంటే దేవుని పనులు చేయడానికి. కాబట్టి మనము దేవుని పని చేసినప్పుడు దేవుడు మన పని చేస్తాడు. అందుకని ఇక్కడ చెప్తా ఉన్నాడు, మరి మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. దేవుని కాడి మన మీద ఉండాల. కాడి అంటే ఏంటి? భారము. కాడి అంటే ఏంటి? ఎద్దులు ఏం చేస్తాయి? కాడి ద్వారా నాగలు దున్నుతాయి, కాడి ద్వారా బండను లాగుతాయి, కాడి ద్వారా బరువులను మోస్తాయి. ఆ కాడి ఏంటంటే అది ప్రయోజనకరమైన కాడి. అది పొలాన్ని దున్నేదిగా ఉంటుంది, బరువులు మోసేదిగా ఉంటుంది. అంటే మనం కూడా ప్రభు యొక్క భారాన్ని మోసేవారంగా ఉండాలా, ప్రభు యొక్క పనులు చేసేవారంగా ఉండాలా. కాబట్టి దేవుడు ఏమని చెప్తున్నాడంటే మీ మీద నా కాడి ఎత్తుకోవాలా. నువ్వు దేవుని కాడి మోస్తా ఉన్నావా? దేవుని యొక్క రాజ్యం కొరకు ప్రార్థిస్తా ఉన్నావా? దేవుని సువార్త కాడిని మోస్తా ఉన్నావా? దేవుని రక్షణ కాడిని మోస్తా ఉన్నావా? దేవుని ఆత్మల కాడిని మోస్తా ఉన్నావా? దేవుని మందిరం యొక్క భారాన్ని, ఆ కాడిని మోస్తా ఉన్నావా? సేవకుని యొక్క కాడిని మోస్తా ఉన్నావా? మనము నిజంగా మోస్తా ఉన్నామా? అంటే ఏదో ఒక కాడిని మోయాలా. నువ్వు సేవకుని కాడి మోయకున్నా సువార్త కాడిని మోయి, ప్రార్థనా కాడిని మోయి, రక్షణ కాడిని మోయి. అంటే ఏదైనా మనం దేవుని యొక్క కాడిని, దేవుని యొక్క భారాన్ని ఎత్తుకునే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన భారాన్ని తేలికగా చేస్తాడు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే దావీదు రాజు ఏ కాడిని మోస్తూ వచ్చినాడు? మందిరం యొక్క కాడి. దేవుని మందిరానికి కావాల్సిన సమస్తాన్ని సంపాదించినాడు. దేవుని మందిరానికి కావాల్సిన సమస్తాన్ని సంపాదించినాడు. వెండి పనికి వెండిని, బంగారం పనికి బంగారంను, ఏ పనికి దాన్ని సంపాదించినాడు. ఇంకా చెప్తూ వచ్చినాడు, నా దేవుని మందిరంపై నా నాకు ఉన్న మక్కువ చేత నా సొంత బంగారాన్ని కూడా నేను ఇచ్చినాను చెప్తూ వచ్చినాడు. అంటే దావీదు దేవుని యొక్క మందిరం యొక్క కాడిని మోసినాడు, అంటే మందిరం యొక్క భారాన్ని మోసినాడు. కనుక దేవుడు ఏం చేసినాడు? దావీదు యొక్క దావీదు యొక్క పని భారాన్ని, దావీదు యొక్క కుటుంబ భారాన్ని, దావీదు యొక్క క్షేమాన్ని మోస్తూ వచ్చినాడు. దావీదుకు మంచి దీర్ఘాయుసు ఇస్తూ వచ్చినాడు, మంచి దీర్ఘాయుసు ఇస్తూ వచ్చినాడు. అందుకని కీర్తనలో ఒక మంచి మాట ఉంది. ఏమన్నాడు దావీదు? నేను దేవుని యొద్ద ఒక వరమడగగా, దేవుని యొక్క దేవుని యొద్ద ఒక వరమడగా అని చెప్తూ వచ్చినాడు. చదవండి కీర్తనలు ఇరవై ఒకటి నాలుగో వచనం చదవండి.
అంటే దావీదులాగా మనం ఎప్పుడైతే దేవుని భారాన్ని మోస్తామో దేవుడు మన భారాన్ని మోస్తాడు. దావీదు ఏ భారం మోసినాడు? ప్రజల రక్షణ భారము, శత్రువుల నుంచి కాపాడుకోవడానికి ప్రజల భారాన్ని మోసినాడు. తర్వాత మందిర భారాన్ని మోసినాడు. చదవండి. ఆ ఆయుషునిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు.
ఆయుష్షునిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు.
సదాకాలం నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. కాబట్టి దావీదుకి ఏం చేసినాడు దేవుడు? సదాకాలం నిలుచు దీర్ఘాయువు దావీ దావీదుకి ఇచ్చినాడు. అంతేకాకుండా అతని గొప్ప చేసినాడు, గొప్ప చేసినాడు.